ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోకి రావాలి, సంక్షేమ పథకాలు చాలా రావాలి. జగన్మోహన్ రెడ్డి ఉన్న హయాంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం నాశనం అయిపోయింది. యువతకు ఉద్యోగాలు లేవు. అందరూ రాష్ట్రాలు దాటి వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు ఎత్తుక్కుంటున్నారు. పనులు లేక అల్లాడుతున్నారు. సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని సీఎంగా చేసుకోవాలి.
సైకిల్ కొట్టేస్తాం.
ఎందుకు వేయాలనుకుంటున్నాం సైకిల్కి?
ఇప్పటి వరకు నాశనం చే- అయిపోయింది జగన్ పాలనలో. అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం సైకిల్ గుర్తుకి ఓటేసి చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలనుకుంటున్నాను.
నేను టీడీపీ పార్టీకి ఓటేయాలనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే చదువుకున్న యువతకి ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ఈ గవర్నమెంట్లో పరిశ్రమలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు. చదువుకున్న వాళ్ళంతా ఏం పనులు లేకుండా ఖాళీగా తిరుగుతూ ఉన్నారండి. అందుకని చంద్రబాబు నాయుడు గారు సీఎంగా రావాలని నేను కోరుకుంటున్నానండి. మద్యపాన నిషేధం అన్నారు కానీ మద్యపాన నిషేధం అయితే చేయలేదండి. మద్యపాన నిషేధం చేయకపోగా మద్యం రేట్లు పెంచి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయేదానికి కారణమైనారు. కాబట్టి లేడీస్ ఎంతవరకు వేస్తారో అనేది కూడా నాకు డౌటే. కానీ నా ఉద్దేశం ఏంటంటే దీన్ని బట్టి లేడీస్ ఓట్లు చంద్రబాబు నాయుడు గారికి పడతాయని నేను అనుకుంటున్నాను.
సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గెల గెలవాలని మేము కోరుకుంటున్నాము. ఆయనకే మా ఓటు.
నా పేరు గోపిరెడ్డి పావని, విలకానిపల్లి సర్పంచ్ నేను. మేము టీడీపీలో గెలిచిన కాడి నుంచి కూడా ఏ ఏ పనులు చేయలేకున్నామండి. అధికారం వాళ్ళది ఉన్నప్పటికీ మేము ఎంతో పోటాపోటీగా నిలబడి గెలిచాము. కానీ మాకు ఒక విలువ లేకుండా చేశారు, ఉత్సవ విగ్రహాల్లాగా చేసేసారు. అసలు అభివృద్ధి లేకుండా చేశాడు. మహిళలకు కూడా ఒక రక్షణ లేదు, అక్రమంగా ఉంది మహిళల మీద కానీ, ఊళ్ళో మా మీద సర్పంచుల మీద కూడా వాళ్ళ అధికారం చాలా దుర్వినియోగంగా ప్రవర్తించారు. అధికారుల నుంచి ఏ రెస్పాండ్ ఉండేది లేదు. మేము సర్పంచులు గెలిచి కూడా ఒక విలువ లేకుండా చేసేసారండి. మమ్మల్ని ఉత్సవ విగ్రహాలుగానే చేసేసారు. మా గ్రామాన్ని ఏం అభివృద్ధి చేసుకోలేము. కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా అతను మళ్ళీ చేసుకొని మాకు మా సర్పంచుల ఖాతాల్లో నుంచి అతనే తీసేసుకొని గ్రామాలను కూడా అభివృద్ధి, వీధి లైట్లు కూడా వేయలేని పరిస్థితులకు తీసుకొచ్చాడు. మంచినీటి సౌకర్యం కల్పించలేకపోయాం, డ్రైనేజీలు తీర్చలేకపోతున్నాం. ఇవన్నీ చేసింది మన ఈ గత ప్రభుత్వమే. రేపు మా రాబోయే ప్రభుత్వంలో మేము మా గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటాము. సర్వేపల్లి నియోజకవర్గంలో మా చంద్రమోహన్ రెడ్డి గారికి మా ఓటు వేస్తాము. మా
ఓటేస్తానండి. చంద్రమోహన్ రెడ్డి గారే గెలవాలి. మా సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డి గారు గెలవాలని మేము కృషి చేస్తాము, గెలిపించుకుంటామండి.